హైదరాబాద్ చర్లపల్లి చెరువులో నిషేధిత సకర్‌మౌత్ ఫిష్ జాతి చేపలు ఇబ్బడి ముమ్మడిగా పెరగడంతో మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. ఇవి చెరువుల్లో చిన్న చేపలు, వాటి లార్వాలను తినేస్తుండడంతో పెట్టిన పెట్టుబడులు కూడా చేతికి రావడం లేదని మత్స్యకారులు వాపోతున్నారు. పదునైన రెక్కలు, నల్ల చారలతో కూడిన ఈ చేపలు తాజాగా సూర్యాపేట, పాలమూరు, ఖమ్మం ప్రాంతాల్లోని పలు చెరువుల్లో కనిపించడంతో డెవిల్ ఫిష్ అంటూ భయపడుతున్నారు. రెండేళ్ల కిందట కొల్లేరులోకి ఇవి కొట్టుకొచ్చి చెర్లపల్లి చెరువులో వేగంగా పెరగడంతో ఆందోళన చెందుతూ అవి అమ్మకుండా కాల్చేస్తున్నారు. హైడ్రా కేంద్ర కారాగారం సుందరీకరణ కోసం దత్తత తీసుకున్న ఈ చెరువులో చేపల్లో నిషేధిత జాతి రావడంతో నష్టపోయిన తమకు పరిహారం చెల్లించాలంటున్న మత్స్య సహకార పారిశ్రామిక సంఘం ప్రతినిధులతో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి.
ఇటీవల కాలంలో విదేశీ చేపలు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తున్నాయి. ప్రత్యేకించి దయ్యం చేపలు అనే పేరుతో పిలుస్తున్నారు ఇక్కడ ప్రాంతవాసులు. సకర్ మౌత్ క్యాట్ ఫిష్ అనే విదేశీ చేప ఇది నిషేధిత చేప కావడంతో తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కాలంలో కనిపిస్తుంది. ప్రత్యేకించి తెలంగాణలో సూర్యాపేట, నల్గొండ, తర్వాత మహబూబ్ నగర్, ఖమ్మం తదితర జిల్లాల్లో కనిపిస్తుంది. తాజాగా హైదరాబాద్ శివారు చర్లపల్లి చెరువులో కూడా పెద్ద ఎత్తున కనిపిస్తుండటంతో మత్స్యకారులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. గత ఏడాది మన ఉచిత చేపల పంపిణీలో భాగంగా పెంచిన చేపల్లో ఈ అధిక శాతం మోతాదు ఇవి కనిపిస్తున్నాయి. ఒక ఐదు చేపలు తీస్తే నాలుగు మాత్రం ఇవే కనిపిస్తున్నాయి. దాంతో వీళ్ళు చాలా ఆందోళనకు గురవుతున్నారు. పెట్టిన పెట్టుబడి అంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం మనతో కొందరు మత్స్యకారులు ఉన్నారు. చెప్పండి, ఏంటి ఒక దయ్యం చేపలు అంటున్నారు, ఏంటి వీటి కథ ఏంటి?
ఈ దీని కథ ఏంటంటే ఇప్పుడు దగ్గర దగ్గర మేము ముప్పై ఏళ్ళ సంది చూస్తున్నాం చెర్ర. ఈనాడు ఈ చేపను చూడలేము మేము. ఇక్కడ ఈ రెండు సంవత్సరాల సందే ఈ చేప కనబడుతుంది. మేము ఇంతకుముందుకు ఏమనుకుంటున్నాం, ఇక్కడనే పుట్టిందా ఈ చేపని మేము అనుకున్నాం. అది ఇక్కడ ముట్టలే. ఆ చేప ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే అక్కడ ఇది గవర్నమెంట్ చేప ఇస్తుంది కదా, ఆ చేపలల్లో వచ్చింది. అది తెలిసిన ఏమంటారు, దయ్యం చేప దాన్ని ముట్టుకోవద్దు, దాన్ని తినొద్దు, తింటే రోగాలు వస్తాయని చెప్తున్నారు. ఎమ్మడే గవర్నమెంట్ దీన్ని యాక్షన్ తీసుకోవాలని మత్స్యశాఖ మంత్రి శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయన దగ్గరికి మన లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు, కార్పొరేటర్ ఉన్నాడు, ఇంత ముందుకు మేయర్ ఉన్నాడు, ఇప్పుడు మినిస్టర్ ఉన్నాడు. ఆయన దగ్గర ఆయన అందరూ తీసుకుపోయి, కాకపోతే ఇక్కడ కులాలు సంఘాలు ఉన్నాయి, సంఘాలలో అందరినీ పట్టుకోపోయి అయ్యా మాకు సహకరి ఇట్లా సహకరించు, దీని మార్గం ఏమున్నదంటే ఒకటే మార్గం, దీన్ని తెగ కొడితేనే చేప పిల్ల పోతుంది, తెగ కొట్టకపోతే ఎప్పటికీ ఇదే ఇట్లనే ఉంటుంది. తెగొట్టి నీళ్లు తీసి ఎప్పటికి ఎండ పెడితేనే ఆ చేప పిల్ల పోతే అప్పుడు మేము నూట యాభై మంది కడప ఉంది మాది, రెండేసి మంది పెట్టుకో మూడు వందల మంది అవుతాము, అది నాలుగు వందల దాకా ఉంటుంది కానీ మూడు వందలు పెట్టుకో. దీని మీద మేము ఉపాధి పొందుతున్నాము, ఈ ఉపాధి చాలా నష్టపోతున్నాము. అందుకే గవర్నమెంట్ మాకు సహకరించాలని కోరుతున్నాము.
సకర్ మౌత్ క్యాట్ ఫిష్ అంటారు దీన్ని. ఇది నిషేధిత చేప, అంటే కేవలం ఇతర దేశాల్లో మాత్రమే ఉంటుంది, మన భారతదేశంలో లేదు. ఇటీవల ఇటీవల కాలంలో మన ఈ జాతి అనేది మన దేశంలో ప్రవేశించింది. అది కూడా మన తెలుగు నేలపై వచ్చింది. ఇప్పుడు దీనివల్ల మీరు ఎలాంటి నష్టాలు ఎదుర్కొంటున్నారు, ఏం చెప్పండి?
మేము దీనివల్ల ప్రాణ నష్టం అనుభవిస్తున్నాము. అమౌంట్ కూడా ఏం రావట్లేదు. మేము గత ఆరు నెలల కింద మూడు లక్షల రూపాయలు పెట్టి చెరువులో చేపలు పోయాల్సి వచ్చింది. ఈ చేప వచ్చి ఇది ఈ దీని ఆకారం చూడండి ఎట్లా ఉందో. మొత్తం దీనికి చుట్టుముట్టు ముళ్ళులు ఉంటాయి. దీనికి ఆహారం మేము పోసిన చేపలు మాత్రమే. దీనిపైన మేము చెరువు పైన నూట యాభై మంది సభ్యులం దీనిపైన జీవనోపాధి పొందుతున్నాం. ప్రతి ఇయర్ మురుగశిల నుంచి స్టార్ట్ చేస్తుంటాం చేపలు పట్టడం. దాదాపు ఒక సంవత్సరంకి వచ్చే వరకు మేము పది లక్షలు పన్నెండు లక్షల రూపాయలు దీనిపైన ఆదాయం పొందుతుండే. ఫస్ట్ విడతలో మాత్రం మంచిగా వచ్చింది. సెకండ్ విడతలో మాత్రం మొత్తం ఇదే devil fish seventy five percent నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు డెవిల్ ఫిష్ వస్తుంది. మా జీవనోపాధి మేము కోల్పోతున్నాము. ప్లస్ మాకు ఆ చేప పట్టుకుంటే మొత్తం చేతులను కట్ అయిపోతున్నాయి. మేము వలలేయడానికి వెళ్ళినప్పుడు కూడా కాలు మొత్తం దిగడము, చాలా అంటే చాలా ఆరోగ్యానికి హానికరంగానే ఉంది. డబ్బు విషయంలో అట్లానే ఉంది, చాలా లాస్ అవుతున్నాం. మేము గత ప్రభుత్వాన్ని కూడా ఒకటే కోరినాం, మాకు ఈ ఉచిత చేప పిల్లొద్దు, మా సంఘాలకు డబ్బులు ఇవ్వండి, మేము తెచ్చుకుంటాం, నాణ్యతమైన చేప తెచ్చుకుంటామని చెప్పి గత ప్రభుత్వాన్ని కోరినాం. కానీ నిమ్మకి నీరెక్కినట్టు ప్రవర్తించినారు. దయచేసి ఈ గవర్నమెంట్ అయినా సరే రేపు రాబోయే బడ్జెట్లో ప్రత్యేకించి మత్స్యకారులకు సంఘాలకు అమౌంట్ ఇస్తామని చెప్పి గవర్నమెంట్ నుంచి ఆ సానుకూలమైన స్పందన వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నాం.
అంటే గత సంవత్సరం ఉచిత చేపలు మీకు ఇచ్చారు, అవే పెంచారు ఇప్పుడు ఇప్పుడు అయితే ఇప్పుడు ఎంత మన మృగశిర కార్తె రోజు కూడా పడితే భారీ ఎత్తున వచ్చినాయి అన్నారు, వాటిని తగలబెట్టారు.
అవునండి, అవును అవును.
ఇప్పుడు ఎంత పెట్టుబడి అయింది, ఎంత మీరు నష్టం అనిపిస్తున్నారు?
మేము ఇప్పటి వరకు పది లక్షల వరకు చెరువుకి పైసలు పెట్టినాం. మేము ప్రతి మురుగశీలకి మేము రెండు నుంచి మూడు లక్షలు అమ్ముతుండే. మొన్న మురుగశీల రోజు కేవలం ఆరు వేల రూపాయలు అమ్మినాం. ఎందుకనంటే ఈ డెవిల్ ఫిష్ ఆరు టన్నుల చేపలు వచ్చింది. ఇప్పుడు మీరు చూసినారు, మీరు ప్రత్యేకంగా మిమ్మల్ని చూపించినాము. వలేస్తే అవి రెండు చేపలు పడితే పది చేపలు పడుతున్నాయి. మేము వేసిన సీడ్ మొత్తం చనిపోయింది, ఏమీ లేదు చెరువులో. మేము నూట యాభై మంది ఇప్పుడు రోడ్డు పైన పడాల్సి వచ్చింది.
మీరు మొదటిసారి చూస్తున్నారు, అంతకుముందు ఎప్పుడైనా ఇట్లా కనిపించిందా?
లేదండి, నేను థర్టీ ఇయర్స్ నుంచి మాకు ఈ ఫీల్డ్, మా పెద్దలు మా తాతల తర్వాత మేము వస్తున్నాము, వంశపూర్వకంగా వస్తున్నాం. మేము ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం ఈ ఫిష్. దాన్ని అది కూడా ఏం ఫిష్ అని చెప్పి మేము గూగుల్లో సెర్చ్ చేస్తే అప్పుడు వచ్చింది డెవిల్ ఫిష్ అని వచ్చింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని చెప్పి మొత్తం వాకప్ చేస్తే మన స్టేట్ది కాదు ఇది. ఇది ఉచిత చేప పిల్లలు వచ్చింది. గత ప్రభుత్వంలో ఏ కాంట్రాక్టర్ అయితే ఉచిత చేప పిల్లలు ఇచ్చారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ నష్టాల నేపథ్యంలో మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి? ఈ విషయాన్ని మీరు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లారా? ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
మేము ఈ విషయంలో జిల్లా మత్స్యశాఖ అధికారులను కోరుతున్నాం. మా జిల్లా మేడ్చల్ రంగారెడ్డి మత్స్యశాఖ అధికారులు మా చెరువు దగ్గరకు వచ్చి ఒకసారి సందర్శించి, ఇంతవరకు ఇన్ని ఇన్ని టీవీ ఛానళ్ళు వచ్చినాయి, ఇన్ని వచ్చినా కానీ ఇంతవరకు మా దగ్గరకు ఎవ్వరు కూడా రాలేరు ఇంతవరకు. అదే జిల్లా మత్స్యశాఖ అధికారి మా దగ్గరకు వచ్చి సందర్శించి ఏమైంది, ఏం చేప ఇది, దీన్ని ఎట్లా నిర్మూలించాలి, ఏం చేయాలని అట్లాంటి సందేశాలు మాకు ఇంతవరకు రాలేవు. ఆ సందేశాలు మాకు ఇచ్చి వాళ్ళు ఏమైనా సూచనలు చెప్తే దాని ప్రకారం పాటిస్తాము. మేము ఇప్పుడు పది లక్షల వరకు లాస్ అయిపోయినాం ఈ చేపల వల్ల. ఈ అసలు తిననీకి రాదు, దీనికి దేనికి పనికి రాదు. ఇవి గడ్డం చేసినాక కూడా ఏ జీవి కూడా తినలేదు దీన్ని. మత్స్యశాఖ అధికారులను కోరేది ఒకటే, నేను ప్రతి ఒక్క చెరువు సందర్శించి ఆ చేపలను ఎలా ఏ విధంగా ఉన్నాయి, అవి ఎట్లా జీవిస్తున్నాయి, అవి ఏం తింటాయి, మేము వేసిన పిల్లల్ని మొత్తం ఈ చేపలు మొత్తం తినేసేస్తున్నాయి. మత్స్యశాఖ అధికారులకు మా దగ్గరకు వచ్చి మాకేమన్నా నష్టపరిహారం చెల్లించాలని మేము కోరుతున్నాం. ఐదు లక్షల చేప పిల్లలు పోసినాం, మాకు పదిహేను ఇరవై లక్షలు మాకు వచ్చేది. మొన్న మురుగశీలకు పడితే ఒక్క చేప కూడా లేదు. ఐదు వేల రూపాయలు అమ్మినాం మేము. నూట యాభై మందిని కలిసి ఐదు వేల రూపాయలు పట్టి మేము మేమే నష్టపోయినాం. మా కూళ్ళు ఒకరొకరికి రెండు వేల రూపాయల కూళ్ళు లాస్ అయిపోయినాం. ఒక రోజు చేప పట్టేయనికి అరవై డెబ్బై వేల రూపాయలు పట్టేయనికి కూళ్ళు వచ్చినాం.
ఇటీవల కాలంలో సూర్యాపేట, మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లాలో కూడా కనిపిస్తుంది.
అంటే ఇటువంటి పరిణామాలకు ఏంటి కారణం అనుకుంటున్నారు? అంటే గుత్తేదారు నిర్లక్ష్యమా, లేదంటే మన కొత్త జాతులు ఇందులో ఎంటర్ అయినాయా?
కొత్త జాతులు ఎంటర్ అయినాయి. ఇలా గుత్తేదారులు ఉన్నది, గుత్తేదారుల వాటా ఉన్నది. ఈ ఫిష్ అనేది యాక్చువల్గా ఇది అక్వేరియం ఫిష్, ఇది వేరే దేశం. ఇది ట్రాన్స్పోర్ట్ వల్ల వాళ్ళు ఏం చేసారు, దాన్ని ఎక్కడో కాలువలో వదిలేసారు. దాన్ని వదిలేయడం వల్ల ఈ కాలువల ద్వారా మొత్తం మన తెలంగాణ మొత్తం వ్యాపించినవి.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
అదే ఇప్పుడు మాకేమన్నా గవర్నమెంట్ నుంచి మాకేమన్నా నష్టపరిహారం చెల్లించాలని మేము కోరుకుంటున్నాము.
ఇది ఇక్కడ మత్స్యకారుల యొక్క మనోగతం. ఈ యొక్క దయ్యం చేప సంబంధించి అధికార యంత్రాంగం వచ్చి అసలు ఏంటి అనేది శాస్త్రీయంగా నిర్ధారించిన తర్వాత నష్టపరిహారం చెల్లించాలని కోరుకుంటున్నారు. కనీసం ఈసారైనా మంచి నాణ్యమైన చేపలు మాకే సొంతంగా వేసుకునే అవకాశం కల్పించాలని కోరుతున్నారు. కెమెరామెన్ అంబాదాస్తో కలిసి ETV న్యూస్, హైదరాబాద్.